ddc news కి స్వాగతం. ఈ నెల 6వ తేదీన మధ్యప్రదేశ్లోని నిర్వహించబోయేటటువంటి నేషనల్ లెవెల్ ఫుట్బాల్ కాంపిటీషన్ కు telangana రాష్ట్రం నుండి పాల్గొనబోయే అండర్ 13 బాలికల ఫుట్బాల్ జట్టుకు bjp రాష్ట్ర నాయకులు, కబడ్డీ మరియు కరాటే అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి హాజరై కల్వకుర్తి స్టేడియం గ్రౌండ్ లోని వారిని కలిసి సెండ్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. ముచ్చర్ల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ స్థాయిలో పాల్గొనే telangana జట్టు తప్పకుండా విజయంతో తిరిగి రావాలని, telangana రాష్ట్రానికి మీ తల్లిదండ్రులకు మీ గురువులకు మంచి పేరును తీసుకురావాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు రాజేందర్, విజయభాస్కర్, ఎంజేఆర్ యువసేన సభ్యులు లక్ష్మణ్ గౌడ్, బండి మల్లేష్, కొమ్ము శ్రీను, సందీప్, రాచకొండ గోపి, ఆంజనేయులు, కిట్టు తదితరులు పాల్గొనడం జరిగింది.
వసతులు అనుకున్నట్టు లేకపోయినా మన జిల్లాకు మంచి పేరు తెచ్చారు ఆల్రెడీ. ఇప్పుడు రేపు జరగబోయే మధ్యప్రదేశ్లో జరగబోయే టోర్నమెంట్లో మీరు పాల్గొంటున్నారు. దీంట్లో పాల్గొనడమే ఒక వరం, దాంట్లో గెలవడం అనేది ఇక చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుంది మీకు, మీ కోచ్లకు, మీ తల్లిదండ్రులకు. పట్టుదల ఉంటే కాంది ఏది లేదు. ఈరోజు బ్యాడ్మింటన్ సింధు ఉంది, సానియా మీర్జా ఉండే, వీళ్ళంతా మీలాగా చిన్నప్పుడు కష్టపడి ఈ మట్టి గేమ్లో, మట్టి కోర్టులో ఆడిన వాళ్ళే. ఈరోజు వాళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళు ప్రపంచంలో ఇలా యూరోప్లో ఆడుతూ ఉన్నారు. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. ఒకసారి ఓడిపోతే ఎలా ఓడిపోయాం, దేని వల్ల మనం ఓడిపోయాం, ఆ తప్పేంటి మీరు రివ్యూ చేసుకోవాలి, తెలుసుకోవాలి, మీ కోచ్లను అడగాలి, తర్వాత ప్రాక్టీస్ చేయాలి. మెయిన్ గ్రౌండ్లో దిగే ముందు ప్రాక్టీస్ అవసరం. ప్రాక్టీస్ ఎంత అవసరం అంటే గేమ్ ఆడనీకే 45 నిమిషాలు టైం ఇస్తే ప్రాక్టీస్కు 2 గంటల టైం ఇవ్వాలి. ప్రాక్టీస్ ఎంత చేస్తే గేమ్ అంతా బాగుంటుంది. నేను కూడా రోజు బ్యాడ్మింటన్ ఆడతా 6 to 8, 2 గంటలు. మీరు కూడా బాగా ఆడాలి. ఈ ఫుట్బాల్ కానీ ఏదో ఒక క్రీడను ఎంచుకోండి. ఫుట్బాల్ చాలా టఫ్ గేమ్, చాలా శక్తి ఉండాలి, బాగా తినాలి, పౌష్టికాహారం తీసుకోవాలి, పాలు, గుడ్లు, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. ఆరోగ్యం ఎలా ప్రతి ప్రొడక్ట్ ఎలా కలుషితమైపోయింది. మీ గేమ్ ఏదో ఒకటి అలవాటు చేసుకున్నట్టయితే గంట నుంచి 2 గంటల సమయం మీరు గ్రౌండ్లో ఇచ్చినట్టయితే ఆరోగ్యంగా ఉంటే, ఆరోగ్యం తర్వాతనే ఏదైనా. ఇక ఎంత డబ్బున్నా ఆరోగ్యం లేకపోతే ఇలా ఏం చేయలేం. ఇలా రిలయన్స్ అంబానీ చాలా పెద్దోడు, ఆయన గురించి అందరు తెలుసు. వాళ్ళ అబ్బాయి ఎలా ఉన్నాడు, ఇలా అయిపోయాడు. అంటే ఆయన పాపం వేరే ఉద్దేశంతో చెప్పట్లేదు, ఆయన ఏమి చేయలేడు. ఆయనను చూడడానికే నలుగురు కావాలి రోజు. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. చదువుతో పాటు మీరు ఏదో ఒక గేమ్లో రాణించాలి. మన తల్లిదండ్రులకు, మనం ఉండే మన ఊరికి, మన వాడకి ఏదైతే ఉందో, మన టీచర్లకి, మన స్కూల్కి, మన ప్రాంతానికి మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.
వస్తున్నారు, ఏదైనా సరే అడగమన్నారు కాబట్టి మీరు ఏదైనా చేయండి సార్, దేనికి మేము వాటికి అన్నిటికీ ముందుకు వస్తామన్నారు కాబట్టి ఓ రకంగా మనకు చాలా హ్యాపీనెస్. సార్ వాళ్ళు దొరకడం, మనకు ఒక గ్రౌండ్ దొరకడం కల్వకుర్తిలో, ప్లస్ ఈ టోర్నమెంట్ జరగడం, నేషనల్స్ జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఓకేనా అమ్మాయిలు? సార్
మీరే కాబోయే ఎమ్మెల్యే.
బాగా తినాలి. Okay,
My name is Sadia Anjum from Medak.
Okay,
I'm Piyusha from
Hyderabad.
I'm Akhila from I'm Manha from Hyderabad. I am Rupa from Hyderabad. Rotisha from Nizamabad. Jahnavi from Hyderabad. From Adilabad. Lasya from Hyderabad. Shanita from Hyderabad. Yashita from Tamil. Swarupa from Tanvi from Nizamabad. Nakshatra from Nizamabad. Madhavi from Hyderabad.
చరిత్ర.
Good afternoon, I am Akshara from Kalwakurthy. Good afternoon, Santa from Mahabubnagar. Good afternoon, sir. Joanna Good afternoon, sir. My name is Good afternoon. Good afternoon, sir. My name is Kumari from Rama.
అందరికీ ఆల్ the best అమ్మా.
ఇద్దరు వస్తున్నారు.
పని చేయండి సార్, లాస్ట్ రెండు కూర్చో ముందరికి.